Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. For the first time Pawan Kalyan గారి పూర్తి వ్యాఖ్యానానికి నా సొంత క్యాప్షన్ మాత్రమే పెట్టానండి. ఆ వర్డ్ ఆయన వాడలేదు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకి కొమ్ములు వచ్చాయా అన్నటువంటి పదం ఆయన వాడలేదు. బట్ నాకు అనిపించింది, ఎస్, వాస్తవంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, దాదాపుగా 6-7 నెలల ముందు నుంచే కూడా ఈ ప్రమాద ఘంటికలు మోగుతూనే ఉన్నాయి. Warning bells ringing. కానీ చర్యలు మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. Because మనకి ఫేక్ ప్రచారం ఎక్కువైపోయింది రాష్ట్రంలో, ఫేక్ అకౌంట్స్ ఎక్కువైపోయాయి, ప్రతిదానికి ఒక సెన్సేషనలిజం అనేది నడుస్తుంది. అలాగే వ్యక్తిత్వ హననం మరింతగా ఉధృతంగా పెరుగుతోంది. ప్రతిదాన్ని కూడా అబద్ధాన్ని ముందు ప్రచారం చేయడానికి ఎక్కువగా చాలామంది దానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఈ ఎమ్మెల్యేలు, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు, వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ అవ్వలేదు. కొన్ని సీనియర్లను చూసి ఏమైనా నేర్చుకున్నారా అంటే అది లేదు. సీనియర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కాస్త కొన్ని విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవడం జరుగుతుంది. కొన్ని విషయాలు మనం కూడా రిపోర్ట్ చేసాం. ఇవన్నీ అయ్యాయి. జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు లేవనెత్తినటువంటి అంశం, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకి కాస్త అసహనం పాలనేది బాగా పెరుగుతోంది. అలాగే వాళ్ళకి అలక్ష్యం కూడా, అలసత్వం కూడా బాగా పెరిగిపోతుంది. పార్టీల కార్యక్రమాలు లేదా ప్రభుత్వ కార్యక్రమాలు, అందులోనూ ముఖ్యంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ, ఇన్సూరెన్స్ పంపిణీ, వీటికి సంబంధించి ఎక్కడ పాల్గొనడం లేదు, అంత తీరిక లేకుండా ఉన్నారా? అలాగే అధిష్టానమైన ఇంకొకటైనా మనకేంట్లే, మన ఏం చేస్తారులే అనేటువంటి ఒక తలబిరుసుతనం అనేది కూడా కాస్త పెరిగింది అనేటువంటి ధోరణిలో pawan kalyan గారు చాలా తీవ్రంగా వ్యాఖ్యానం చేశారు. ముఖ్యంగా సివిల్ వివాదాల్లో బాగా ఎక్కువగా, ప్రైవేట్ ఆస్తుల వివాదాల్లో బాగా ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నారు. ఇవి కేవలం ఒక 5% మాత్రం న్యాయబద్ధంగా ఉంటున్నాయి. అంటే ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నిజంగా వాళ్ళందరూ వెళ్తున్నారు, వెళ్ళిన చోట 5% మాత్రమే న్యాయబద్ధంగా వాళ్ళకి ఇందులో జోక్యం అనేది ఉంది. అంటే మా ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటే పోలీసులు చేయట్లేదని కొన్ని చోట్ల, లేదంటే మా ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటే పని అవుతుంది, ఆయనన్నా కొంచెం కరుకు చెప్తారు వీళ్ళకి అనేటువంటి దాంట్లో వ్యక్తిగతంగా MLA to MLA 1 to 1 కూర్చుని మాట్లాడితే ఇందులో 5% మాత్రం వాస్తవాలు ఉంటున్నాయి. మిగతా 95%లో కూడా ఏంటంటే అనుచరులు, అనుచరుల గణం, వీళ్ళందరూ కూడా కబ్జాల పర్వాలు, వీటిలో జోక్యం చేసుకోవడాలు, ఇద్దరి మధ్యలో గొడవలు ఉంటే ఎవరో ఒకరి పక్షాన్ని చేరడాలు, వెళ్ళి పంచాయతీలు చేయడాలు, పంచాయతీలు చేసి దాన్ని ఎమ్మెల్యేల దాకా తీసుకెళ్ళడం, వాళ్ళు ఏదో మేమే ఇక్కడ సర్వస్వతంత్రులం, మొత్తం అంతా మేమే ఇక్కడ సార్వభౌములం అనేటువంటి విధంగా అందులో తీర్పులు ఇవ్వడాలు, జోక్యాలు చేసుకోవడాలు జరుగుతున్నాయి. ప్రైవేట్ ఆస్తుల వివాదాల్లో అసలు ఎమ్మెల్యేలకి ఏంటి పని, దీని మీద చర్యలు తీసుకోండి అని చాలా ఘాటుగానే ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి pawan kalyan నిన్న స్పష్టం చేశారు కేబినెట్ భేటీలో. అది కూడా ఇంకొకటి ఏంటంటే, ఇది యాదృచ్ఛికమో కాకతాళీయమో తెలియదు, దానికంటే ముందే కొంతమంది మంత్రులు, కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకి నారా లోకేష్ కూడా క్లాస్ పీకడం.
వాస్తవం. కట్టుదాటి ప్రవర్తిస్తున్నారు చాలామంది. అంటే ఎవరి పేర్లు కూడా నువ్వు చేస్తున్నావని డైరెక్ట్గా చెప్పలేదు, కానీ అందరినీ ఒకే ఘట్టం కట్టినటువంటి విధంగా చురుక్కుమనేలా నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు. ఇద్దరు కూడా దీని మీద అసంతృప్తిగా ఉన్నారు. అట్ the same time ఇద్దరు కూడా బాధ్యత తీసుకోవాలి కదా. సో ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులే ఎమ్మెల్యేలని కట్టడి చెయ్యాలి, వాళ్లే దీని మీద నిర్ణయం తీసుకొని మాకు చెప్పండి, తీసుకొచ్చి అధిష్టానానికి, మేము దాని మీద ఏం చేయాలో చేస్తాం. ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు పని చేసుకుంటే పోయేదానికి మిగతా నియోజకవర్గాల జోలికి వాళ్ళకి ఎందుకు, అనవసరమైన చోట్ల పెత్తనం గురించి మాట్లాడడం దేనికి? ఇవే నిన్న క్యాబినెట్లో మిగతా విషయాలన్నీ అయిపోగా రాష్ట్రానికి సంబంధించి ఈ ఎమ్మెల్యేల పనితీరుకు సంబంధించి వచ్చినటువంటి వ్యాఖ్యానాలు. కొమ్ములు వచ్చాయా నిజంగానే ఎమ్మెల్యేలకి? ఫస్ట్ టైం అంటే ఒక వేవ్లో సేమ్ 151 మంది ఎమ్మెల్యేలు ఏ విధంగా వేవ్లో గెలిచారో ఆ రోజు అదే వేవ్ మళ్ళీ కంటిన్యూ అయ్యింది. కంటిన్యూ అయ్యి 164కి వెళ్ళింది కూటమికి సంబంధించి. అందులోని pawan kalyan గారి ఆవేశం, నారా లోకేష్ యువగళం, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తర్వాత వస్తున్నాం మీకోసం అని చేయడం, ఇవన్నీ కూడా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేసి, అలాగే 5 ఏళ్ల పరిపాలన లోటుపాట్లు, అలాగే తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు, జరిగినటువంటి అక్రమాలు, అన్యాయాలు, ఆస్తుల కబ్జాలు, హరించిన ప్రాణాలు, మానాలు, వీటన్నిటి నుంచి వెక్స్ అయిపోయి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పులో ఈ 164 వేవ్లో చాలామంది గెలిచారు. అసలు ఊరు పేరు లేని వాళ్ళు గెలిచారు అన్నలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. చాలా చోట్ల పోరాటం అంటే ఏంటో తెలియని వాళ్ళు, కేవలం రాజకీయమే చేయాలి మనం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమంది పార్టీలు మారి కొంతమంది వచ్చినటువంటి వాళ్ళు వాస్తవానికి అయితే వాళ్ళు గెలవకూడదు, కానీ కూటమి వేవ్లో గెలిచారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళ గురించి సుమా, సీనియర్లు తర్వాత మాట్లాడదాం. సో ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు వీళ్ళందరినీ చూసి వీళ్ళు ఏం నేర్చుకోవాలి? ఈ స్థాయిలో వీళ్ళు ఇన్నిసార్లు ఎమ్మెల్యేలుగా గెలుస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, మన నియోజకవర్గంలో మనం కూడా అదే చెయ్యాలి, అందరినీ కలుపుకుని వెళ్ళాలన్న ఆలోచన ఉంటుందంటే లేదు. pawan kalyan గారు చెప్పిన మాట ఇక్కడ చాలా అక్షర సత్యం, గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. సాధారణ కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు, కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించి సామాన్య కార్యకర్తలు, వీళ్ళందరి మధ్యలో కూడా చక్కటి సయోధ్య ఉంది. pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురి మధ్యలో ఉన్నటువంటి సయోధ్య ఏదైతే ఉందో కూటమి కార్యకర్తల్లో కూడా అదే సయోధ్య ఉంది. కానీ ఇన్ఛార్జీలుగా ఉండేటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేలు కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు, వీళ్ళ మధ్య ఆ సయోధ్య లేదు. వీళ్ళు మిగతా వాళ్ళని పక్కన పెట్టడం, వాళ్ళకి సంబంధించిన గొడవల్లో వేలు పెట్టడం, పంచాయతీలు తీర్చడానికి ముందుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అవసరమైంది. అలాగే అవినీతి వాళ్ళు నేర్పారు, వాళ్ళు నేర్పిందని మేము నేర్చుకున్నాం, నేర్చుకుని దాన్నే ముందుకు కంటిన్యూ చేస్తున్నాం. ఎస్, వాస్తవంగా జరుగుతోంది, ఎమ్మెల్యేల స్థాయిలో అవినీతి జరుగుతోంది. ఎగ్జాంపుల్, తిరుపతిలో ఒక ల్యాండ్ కబ్జా చేశారు ఇలాగా అని చెప్పి గతంలో రిపోర్ట్ చేయడం జరిగింది. స్టిల్ అది ఇప్పటికి కూడా ఇంకా అవ్వలేదు. ఎమ్మెల్యే గారి అనుచరులు, సీనియర్ అయిన ఎమ్మెల్యే గారి అనుచరులు వాళ్ళు పేరు చెప్పుకొని చేస్తున్నారు. అందులోనూ జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్ని కబ్జా చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. స్టిల్ ఆ పంచాయతీ ఇంకా తేలలేదు. pawan kalyan గారి దృష్టికి వెళ్ళినా ఇంకా అది క్లియర్ అవ్వలేదు అంటే మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మిగతా వాళ్ళు కానీ ఏం చేస్తున్నారు? ఇదే నిన్న ప్రశ్నించింది.
pawan kalyan గారి పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు ప్రశంసలు కురిపించడం, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు రాష్ట్రానికి దిక్సూచి అంటూ pawan kalyan గారు చెప్పడం, ఇవన్నీ చేయడం, నారా లోకేష్ తీసుకునేటువంటి నిర్ణయాలు ఆయన పనితీరు మీద ముగ్గురు కలిసి రివ్యూ చేసుకొని అభినందించడం, అక్కడక్కడ లోటుపాట్లు ఉంటే ఇలా చేస్తే బాగుంటుంది, మనం ఇది మాట్లాడి ఉండకూడదేమో మనం ఒకళ్ళకొకళ్ళు సామరస్యపూర్వకంగా సమన్వయంతో ముందుకు వెళ్ళడం, ఇదంతా బాగానే ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎమ్మెల్యేల పనితీరు చాలా లోపభూయిష్టంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఎగ్జాంపుల్స్ వీళ్ళని చూసి నేర్చుకోండి అంటే అది మాత్రం చేయట్లేదు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రతిరోజు కూడా కార్యకర్తల్ని 1 to 1 ఇచ్చే సమయం వాళ్ళకి 5 నిమిషాల 10 నిమిషాల, సమస్య తీవ్రతను బట్టి పావు గంట అరగంట ఇలా వెళ్తున్నా 1 to 1 మాత్రమే కూర్చుంటారు. పక్కన పిఎల్ని కానీ వీళ్ళని కూడా ఉంచరు. ఏంటి సమస్య ఏంటి, దానికి సంబంధించి ఏంటి ప్రతిదీ నోట్ చేసుకున్న తర్వాత పిఎన్ పిలిచి ఎస్ దీనికి ఇక్కడ ఇలా అసైన్ చేయండి, దీన్ని ఇలా చూడండి ఒకసారి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం. నిమ్మల రామానాయుడు గారు కార్యకర్తలు ఆయన దగ్గరికి రారు, రావక్కర్లేదు, ఈయనే ఆయన దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఎమ్మెల్యేగా ఉన్నా ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఆయన నియోజకవర్గాన్ని. రఘురామకృష్ణరాజు గారు కార్యకర్తలకు సంబంధించే కాదు, మొత్తం ప్రజలందరికీ సంబంధించి ఆయనే పబ్లిక్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రతి సభ సమావేశం, ప్రతి ఫంక్షన్, ప్రతి ఏది జరిగినా కానీ వెళ్తున్నారు, కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. కానీ కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 48 మంది కార్యక్రమాల్లో వెళ్ళట్లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నోటీసులు ఇమ్మని చెప్పి అన్నారు. యాక్చువల్ చెప్పాలంటే 58 పైనే ఉన్నారు, 58కి పైనే ఉన్నారు. అవినీతి ఆరోపణలు, కబ్జాల ఆరోపణలు, అలాగే ఈ పంచాయతీల ఆరోపణలు, వీటన్నిటిలో కూడా జోక్యం, మితిమీరినటువంటి జోక్యం చేసుకుంటున్నారు. అవసరం లేని వాటిల్లో కూడా వెళ్ళి ఇవన్నీ చేస్తున్నారు, మిడిసి పడుతున్నారు. అధికారం మాకు వచ్చేసిందని మిడిసి పడుతున్నారు. ఈ మిడిసిపాటు తగదు, అణిచివేస్తారు ప్రజలు, కార్యకర్తలు అణిచేస్తారు. ఇలాగే మేము ఉంటాం, ఇలాగే చేస్తామంటూ వెళ్తే కార్యకర్తలే అణిచివేయడం ఖాయం. ఇన్ఛార్జి మంత్రులు ప్రతిదీ వాళ్ళు చేస్తారు అనడానికి లేదు, ఎందుకంటే మంత్రులుగా ఉండే వాళ్ళు చేయాల్సినటువంటి పనులు చాలా ఉంటాయి. ఇన్ఛార్జీలుగా ఉన్నంత మాత్రాన వాళ్లే మొత్తం అంతా ఆర్చేస్తారు, తీర్చేస్తారంటే ముందు స్వీయ నియంత్రణ మన దగ్గర ఎక్కడుంది, మన దగ్గర ఎక్కడ క్రమశిక్షణ ఉంది అనేది ఈ ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. సీనియర్లు అయితే ఏంటి, నేను ఎమ్మెల్యేని అయితే ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అనడానికి అర సెకండ్ పట్టదు. ఆ గౌరవం తగ్గించుకోకుండా ఉంటేనే ప్రజల్లో మళ్ళీ ఇంకొకసారి ప్రజాక్షేత్రంలో నిలిచి గెలిచే అవకాశం ఉంటుంది తప్ప, లేదా అహంకారం తలకెక్కించుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, అధిష్టానం దగ్గరికి వెళ్ళినప్పుడు వంగి వంగి సలాం కొడతా, వాళ్ళు చెప్పిన దానికి డూడు బసవన్లాగా తల ఊపి నేను వచ్చేస్తా, తర్వాత నా ఇష్టం నన్ను ఎవడు అడిగేది, ప్రతిరోజు వాళ్ళు ఏమైనా చూస్తారా అనుకుంటే పొరపాటు. జాగ్రత్త సుమ, చాలా జాగ్రత్తగా ఉండాలి. పేర్లు ఎందుకు చెప్పట్లేదు, చాలా వరకు కొన్ని పేర్లు తెలిసినా ఎందుకు చెప్పట్లేదు అంటే, ఇది ఫస్ట్ మనకి ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తాం కదా వరదల్లో, అలాగా ఇది మూడో ప్రమాద హెచ్చరిక, తర్వాత రెండో ప్రమాద హెచ్చరిక, ఒకటో ప్రమాద హెచ్చరిక, అంటే ఇంకా టాప్ లెవెల్ అనమాట. 3 2 1 కౌంట్, ఇది మూడోదే. 2 1 వచ్చేసరికి వాళ్ళ పదవులు ఉంటాయో ఊడతాయో తెలియదు. చాలు మీరు వెళ్ళండి బయటికి, పార్టీల నుంచి మిమ్మల్ని సస్పెండ్ చేసాం, మీరు వెళ్ళండి, మీరు మామూలు సాధారణ ఎమ్మెల్యేలా చేసుకుంటారా ఏం చేసుకుంటారా, ఇన్ఛార్జీల మీద నడిపిస్తామని కనుక నిర్ణయం తీసుకుంటే అసలుకే ఎసరుబెట్టిన వాళ్ళు అవుతారు. పూర్తి స్థాయిలో ఇక ముందు ముందు రాజకీయ జీవితం అనేది ఉండదు. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు నేర్చుకోండి, సీనియర్లను చూసి నేర్చుకోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మేము అందరి మీద కూడా అజమాయిషీ చలాయిస్తాం అనుకుంటే మాత్రం చాలా దెబ్బలు తగులుతాయి. ఇక రెండో పాయింట్ ఏంటంటే కంక్లూడింగ్, నా సొంత బలంతో గెలిచాను అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూటమి మీద కాకుండా నా సొంత బలం మీద గెలిచాను నేను, నా వ్యక్తిత్వాన్ని చూసి నా పర్సనల్ ఇమేజ్ని చూసే ఓటర్లు వచ్చారు తప్పితే కూటమి వేవు pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారిది ఏమీ లేదు ఇక్కడ అనుకునే వాళ్ళైతే వాళ్ళకు కూడా ఎస్ మీరు వెళ్ళండి, మీ సొంత బలాన్ని చూపించుకోండి. ఇదే చెప్తోంది కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీలు కూడా. మీ సొంత బలాన్ని చూపించుకోండి వెళ్ళి, మీరు సొంతంగానే గెలిచారు అనుకుంటే సొంత బలాన్ని చూపించుకోండి వెళ్ళి, తర్వాత సంగతి తర్వాత చూద్దాం. ఇన్ఛార్జ్ మంత్రులు కూడా వీళ్ళ దృష్టిలో వీళ్ళని ఏం చేయాల్సిన పని లేదు, పూర్తిగా క్రమశిక్షణ చర్యలు అనేవి చాలా కఠినంగా ఉంటాయి అని చెప్పి అంటున్నారు. ఇక దందాలు, ఓవర్ యాక్షన్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా అయిపోతున్నాయి. అలాగే దీనికి సంబంధించి ముఖ్యంగా పార్టీల్లో ఉండేటువంటి ఈ భూ వివాదాలు ఏవైతే ఉన్నాయో కార్యకర్తలకు సంబంధించి లేదంటే మిగతా వాళ్ళకి సంబంధించి, వీటిలో సివిల్ వివాదాల్లో పోలీసులను కూడా అధికారులను పనిచేయనివ్వట్లేదు సరిగ్గా. ఏదన్నా నా దగ్గరికి రావాలి, నా దగ్గరికి వచ్చి చెప్పాలి, ఇలా తయారైంది. ఇది చాలా ప్రజాస్వామ్యానికి చాలా విఘాతం. ఎందుకంటే గత 5 ఏళ్ళు జరిగింది ఇదే, అది జరగకూడదు అనే కదా ఇప్పుడు మారింది. కానీ ఇంకా ఇదే చేస్తామని వాళ్ళు ఉంటే మాత్రం నో మోర్ ఛాన్సెస్. ప్రజలు కూడా చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు, అధిష్టానం కూడా చూస్తుంది. అధిష్టానం తీసుకునేటువంటి నిర్ణయం కఠినంగా లేకపోతే ప్రజలు కఠినాతి నిర్ణయం వాళ్ళు ఖచ్చితంగా ఈసారి తీసుకోవడం జరుగుతుంది. మారితే ఓకే, మారకపోతే మార్పు తథ్యం. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.